Vizianagaram జిల్లా బొబ్బిలిలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వారోత్సవాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు అభిమానులు. ఈ కార్యక్రమం జనసేన పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బాపు పాలూరు ఆధ్వర్యంలో జరుగుతోంది. ఇక పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటి బర్త్డే కావడంతో సెలబ్రేషన్స్ ను గ్రాండ్ గా నిర్వహిస్తామంటున్న బాబు పాలూరుతో మా ప్రతినిధి సుబ్బారావు ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు బొబ్బిలి నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈ ఈ తాలూకా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారోత్సవాలు వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మెగా మెడికల్ మెడికల్ క్యాంప్ మరియు అలాగే మెగా రక్తదాన శిబిరం ఇక్కడ బా బాబు పాలూరు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇటువంటి సేవా కార్యక్రమాలు మీకు పవన్ కళ్యాణ్ ద్వారా ఇన్స్పిరేషన్ అయ్యారా, లేదంటే ఇంతకు ముందు నుంచి మీరు సేవా కార్యక్రమాలు చేసేవారా?
ఈ సేవా కార్యక్రమాలకు పునాది చిరంజీవి గారు అండి. చిరంజీవి గారి నుంచి స్ఫూర్తి తీసుకొని ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు రాజకీయ అరంగేట్రం చేసిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా పలు ఈ రక్తదాన శిబిరాలు కానీ, ఆ అన్నదాన కార్యక్రమాలు కానీ, పలు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఒక పుట్టినరోజనే కాదు, ప్రతిరోజు ఎవరు ఏ క్ష ఏ క్షణం ఎవరు సాయం కావాలని వచ్చినా కూడా వాళ్ళ సమస్యకు పరిష్కారం చూపించడం కానీ, వాళ్ళకి తగిన సాయం మా చోతునంచ చేయడం కానీ చేస్తున్నాం. ఈరోజు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ బర్త్డే కాబట్టి చాలా గ్రాండ్గా చేయదలుచుకున్నాం. అందుకే ఈ మెగా రక్తదాన శిబిరం కానీ, అలాగే తర్వాత డొక్కా సీతమ్మ వారి ఆహార శిబిరం కానీ, ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటల నుంచి మనకి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో ఆయన ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ అనేది ఇక్కడ కార్యాలయం దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
సార్, ఇక్కడ మీరు గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా పోరాటాలు చేశారు. చాలా సమస్యలు అయితే మీ దృష్టికి వచ్చిన వాటిని ప్రతి వాటి మీద నేనున్నాను అనుకుంటూ ముందు పరిగెట్టేవారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మీరు గతంలో పోరాటం చేసిన సమస్యల మీద మీరు ఏ రకంగా మీరు స్పందిస్తున్నారు?
తప్పనిసరిగా అండి, ఎప్పటికప్పుడు మేము అలాగే స్థానిక శాసనసభ్యులు బేబీ నాయన గారు మేము మాట్లాడుకొని గతంలో ఏవైతే సమస్యలు లేవనెత్తామో ప్రతి ఒక్క దాని మీద ఆయన మొదటగానే స్పందించడం జరిగింది, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కరించే దిశగా మేము అడుగులేస్తాం.
ముఖ్యంగా మీరు ఇక్కడ గ్రంథాలయం మీద చాలా పోరాటం చేశారు. గ్రోత్ సెంటర్ మీద కూడా అలాగే గ్రోత్ సెంటర్ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి, వాటి మీద కూడా మీరు చాలా పోరాటాలు చేశారు. అవి ఎంతవరకు సమస్య పరిష్కారం దిశగా ఉన్నాయి సార్?
గ్రంథాలయం సమస్యకు వస్తే ఒక చెట్టు నరకడానికి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు టైం తీసుకుందండి. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బేబీ నాయన గారి చొరవతోని ఆయన వచ్చిన పదిహేను రోజుల్లోనే ఆ చెట్టు కొట్టడం జరిగింది. వెంటనే వేరే కాంట్రాక్టర్కి అప్పచెప్పడం జరిగింది. అతి త్వరలో మంచి అధునాతిక అంటే మోడర్న్ గ్రంథాలయం మనకు అక్కడ అందుబాటులోకి వస్తుంది. అలాగే గ్రంథ మన గ్రోత్ సెంటర్ విషయంలోకి వస్తే మొన్న మినిస్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది, అలాగే ఎంపీ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. మొత్తం ఏవైతే స్కెల్టన్ ఆపరేషన్స్ జరుగుతున్న ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో, మొత్తం డెడ్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తొలగించి కొత్త ఇండస్ట్రీస్కి ఆహ్వానం పలికి స్థానిక ఎమ్మెల్యే శాసనసభ్యులు బేబీనారాయణ గారి ద్వారాగా ఇక్కడ గ్రోత్ సెంటర్కి మళ్ళీ పునర్వైభవం తీసుకొచ్చే కార్యక్రమాలు మేము చేస్తాం.
ఇది ఇక్కడ పరిస్థితి. బొబ్బిలి జనసేన కార్యాలయం జన సైనికుల నిలయం అని చెప్పి ఆయన బాబు పాలూరు గారు నామకరణం చేశారు. ఈయన గత ప్రభుత్వంలో ఆయన దగ్గరికి వచ్చిన సమస్యలపై నిత్యం పోరాటాలు చేసి చాలా విధాలుగా ప్రభుత్వం నుంచి వేధింపులు, కక్ష సాధింపులు అయినా సరే వెనకడుగు వేయకుండా పవన్ కళ్యాణ్ చూపిన బాటలోనే, పోరు బాటలోనే పట్టి ఇక్కడ బొబ్బిలి నియోజకవర్గంలో జనసేన పార్టీని మంచి బలోపేతం చేసి చాలా రకంగా ముందుకు తీసుకుని వెళ్ళారు. ఇక్కడ గతం నుంచి గతంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అయితే ఉప ముఖ్యమంత్రి అయ్యారు, కానీ ఆయన రాజకీయ అరంగేట్రం చేసినప్పటి నుంచి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఇక్కడ జనసేన అంటే ఏంటి, బాబు పాలూరు, బాబు పాలూరు అంటే జనసేన అనే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వచ్చారు. కెమెరామెన్ బాలకిషోర్తో Subbarao, Prime nine News, Vizianagaram.